ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం కన్య రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదముల యందు జన్మించిన వారు కన్యరాశికి చెందుతారు. రాస్య అధిపతి బుధుడు. కన్యరాశి వారికి అక్టోబర్ మాసం గ్రహగతుల రీత్యా చూసినట్లయితే సూర్యుడు మీకు ఈ మాసమంతా ప్రతికూలము, కుజుడు మాస ప్రథమార్థం ప్రతికూలం, అక్టోబర్ పంతొమ్మిది నుంచి అనుకూలం. బుధుడు మాస ప్రథమార్థం ప్రతికూలం, అక్టోబర్ పది నుంచి అనుకూలం. శుక్రుడు ఈ మాసమంతా మీకు అనుకూలం, శుభప్రదం. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి కనుక చూసినట్లయితే కన్యరాశి స్త్రీ పురుషులకు అక్టోబర్ మాసం ప్రథమార్థంలో పెద్దగా అనుకూలత ఉండదు. మీరు చేపట్టే ప్రయాణాలైతే మీకు ఒకంత లాభాన్నే తెస్తాయి. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం అనేది లభిస్తుంది. అయితే మీరు కొంత కఠినంగా, పరుషంగా ఇతరులను మాట్లాడడం వల్ల కొన్ని సమస్యలను మీకై మీరు కొని తెచ్చుకునే అవకాశం ఉన్నది. కనుక జాగ్రత్తగా ఇతరులతో వ్యవహరించగలరు. అలాగే ఈ విషయాల వల్ల చిరాకు, అశాంతి అనేవి కూడా ఏర్పడతాయి. పంతాలకు వెళ్ళకండి. ఆత్మవిమర్శ చేసుకుని ప్రశాంతంగా ఉండడానికి మీరు ఈ మాసం ప్రయత్నించాలి. ఎందుకంటే బంధు విరోధము, చంచలత్వము కలిగే అవకాశం కనిపిస్తున్నది. స్పెక్యులేషన్లో మిశ్రమ ఫలితాలుంటాయి. ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతమేర అనుకూలించును. చాలా ముఖ్యమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు.
మీ సంతానం ద్వారా ఉన్న చికాకు సమస్యలు పరిష్కారమగును. సన్నిహితులను కలుస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కుటుంబ సౌఖ్యం కలదు. కుటుంబ వృద్ధి కలదు. ఆకస్మిక ధనలాభం కనిపిస్తున్నది. బహుమానాలను అందుకుంటారు. అయితే ఈ రాశివారు ఈ మాసంలో ఆస్తి విషయంలో ఇతరులచే మోసానికి గురి కాకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీపై కొందరు అనవసర నిందలు మోపుతారు. మీ శత్రువులను విస్మరించడం అంత మంచిది కాదు. వారిని ఒక కంట కనబెడుతూ ఉండండి. ఆయుధాల వలన, నీచ స్నేహాల వలన, చెడు సావాసాల వలన మీకు ముప్పు, ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉన్నది. కనుక మీరు ఈ విషయాల యందు కొంత జాగ్రత్తగా వ్యవహరించవలెను. ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎంతైనా అవసరం. కావున చక్కటి పరిహారం కొరకు కన్యరాశి స్త్రీ పురుషులు ఈ మాసం ఏదైనా ఒక మంగళవారం నాడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామి ముందు నిలబడి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించి స్వామికి పాలాభిషేకం చేపించినట్లయితే మీకున్న కార్యవిఘ్నములు, బాధలు, ఆటంకములు, గ్రహదోషాలు నశించి సకల శుభములు చేకూరును. సర్వదా శ్రేయస్కరం, శుభప్రదం. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.